హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే పని రాలేదు, అందుకే నేను మార్నింగ్ లేచి ఇలా 6కి నా పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఊడ్చి అదంతా చేసేసరికి 6:30 అలా అయ్యింది. బయటంతా చేసి నేను ఇంట్లోకి వచ్చేసరికి 7:30 అయిందనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఎందుకు ఇంత టైం పడుతుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. బయట ఊడ్చి వాటర్ పట్టి ఇలా ముగ్గులు వేసి ఇలా ఈ మొక్కతో అయితే కొద్దిసేపు మాట్లాడుతూ ఉంటాను అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం మొక్కలతో మాట్లాడుతూ ఉండడం. నేను చాలా మిస్ అవుతూ ఉంటాను ఇలా మాట్లాడకపోతే. అందుకే నేను మార్నింగ్ ఖచ్చితంగా పువ్వులు తెంపేటప్పుడైనా ఇలా ఉదయాన అయినా సరే మార్నింగ్ మాట్లాడుతూ ఇలా పువ్వులు అయితే తెంపుకొచ్చి బయట లోపల ముగ్గులన్నీ పెట్టి నాకు నచ్చినట్టుగా అలంకరించి ఇంట్లోకి అయితే వచ్చి ఇలా బయట అయితే కొద్దిసేపు నేచర్ని అయితే చూస్తాను. నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు బయటకు వచ్చి ఈ వ్యూనైతే ఆస్వాదిస్తూ ఉంటానన్నమాట. ఇది వచ్చేసి పారిజాత చెట్టు, మీ అందరికీ చూపించాను కదా. చాలా అంటే చాలా పువ్వులు అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. నేను శంకు పూలు అమ్మవారికి పెట్టానని చెప్పాను కదా, ఇవే అన్నమాట శంకు పూలు. ఇలా మార్నింగే ఇంట్లో అయితే వాటరు మార్చేసి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇలా ఫ్లవర్స్ అయితే వేసి పెడుతూ ఉంటాను. ఇలా ఎందుకు చేస్తూ ఉంటాను అంటే ఇలా చేయడం వల్ల ఒక పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే ఇలా అటు ఇటు వెళ్ళి హాల్లోనే మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి అక్కడ చూసినప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే అలా చేస్తూ ఉంటాను. అలా చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇలా రెడీ అయినాను, మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ టాప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే మీ అందరికీ ఇంత హ్యాపీగా చూపిస్తున్నాను అనమాట. ఏదైనా నాకు నచ్చింది అంటే ఇలాగే ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా ఉంటాను. కాకపోతే కెమెరా ముందు ఎప్పుడూ చూపించాను అనమాట. ఇలా మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. నాకు నచ్చింది ఏదైనా ఉంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని అనిపిస్తుంది, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో షేర్ చేయను అనమాట. ఎందుకంటే కొంతమంది అంత పాజిటివ్గా ఉండరు కదా, అందుకోసమని. ఇలా ఇంట్లో దీపారాధన అయితే ఈరోజు మంగళవారం కదా, ఇలా అయితే అమ్మవారి దగ్గర మందార పూలు, శంకు పూలు, తెల్ల పూలు అన్నీ తీసుకొచ్చి అయితే ఇలా నిండుగా పెట్టి నేను అమ్మవారిని అయితే ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారికి పూలన్నీ పెడితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ప్రతిరోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో చాలా పాజిటివిటీ అయితే క్రియేట్ అవుతుందన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ చేసేటప్పుడు నేను ఎక్కువ హ్యాపీగా ఉన్నాను అనుకోండి, బాబా పాటలు వింటూ పాటలు పాడుతూ డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది కింద కామెంట్ చేయండి. ఎక్కువ హ్యాపీగా ఉన్నప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఈరోజైతే ఎందుకో తెలియదు, గుడ్ న్యూస్ కూడా ఏం లేదు, కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత ఇంకా హ్యాపీనెస్ అయితే వచ్చింది. మళ్ళీ వీడియో షూటింగ్ కోసం రెడీ అయిపోయాను. ఇలా ఉంటాయి అన్నమాట నా పనులు. ఇది సాయంత్రం మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. కొన్ని పనులు కంప్లీట్ చేశాను. బయటకు వచ్చిన తర్వాత ఈ నేచర్ మీ అందరికీ చూద్దాము అనిపించి మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా. అవును, మీరందరూ ఈ ఇయర్ ఏమేమి జరిగింది ఏంటి అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు మెమరేసుకున్నారా? ఏదైనా చేశారా? ఏదైనా బ్యాడ్ న్యూస్ ఏదైనా జరిగిందా? ఇవన్నీ ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను రేపటి వీడియోలో నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేయాలని అనుకుంటున్నాను. అలా షేర్ చేయడం వల్ల కొంచెం మనం ఇంకా ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలి అన్న బాగుంటుంది అనేది నా ఆలోచన. అయితే రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తా. Thank you very much.